హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మట్టల ఆదివారం కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అందరు చర్చికి వెళ్ళారా? మీ పిల్లల్ని మట్టలు ఇచ్చి మంచిగా డెకరేషన్ చేసి మట్టలకి చర్చికి పంపించారా? ఈరోజు అయితే మా చర్చిలో మీటింగ్ ఉందన్నమాట, స్పెషల్ మీటింగ్. ఉగాండా నుంచి పాస్టర్ గారు వచ్చారు. వారి కోసం అయితే మేము వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాము. మా వంట పరిచర్య ఎలా జరుగుతుంది అనేది మీరు కూడా చూద్దురు కానీ వచ్చేసేయండి.
లేదది
అంకుల్ ఏందది చూపియండి.
ఆహా.
అది
ఆగా ఆగా ఉన్నాం.
అల్లం ఎల్లిగడ్డ, అది
అల్లం వెల్లిగడ్డలు అవి అదంతా చూపియండి.
అదేంది చూపి.
వచ్చినటువంటి పుదీనా, కొత్తిమీర మాత్రం బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది కొత్తిమీర. సునీతమ్మ ఏమో చికెన్ మంచిగా దీన్ని మసాలా గిన్నె పెట్టేసి ఇది చేసింది.
ఇంకా అసలు మెన్యూ ఏంది ఈరోజు?
తిప్పిన తర్వాత
Menu menu
chicken curry, chicken fry, mutton curry, sambar, white rice, తర్వాత బగారన్నం,
ఆ. ఉమ్. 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 ఉమ్.
అట్లే ఒక స్వీట్ ఏదైనా చేయాలని ఆలోచిస్తున్నాం. నెక్స్ట్ అది
ఉమ్.
కూరలోకి అవి సరిపోతాయి,
నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి.
ఆ. సరే,
అన్నంలో కట్ చేయాలి తర్వాత.
ఇదంతా దేనికంటే
అయిపోతాయి అంటారా మధ్యాహ్నానికి? ఈరోజు ఏంటి స్పెషల్ అసలు?
వెస్ట్ వెస్ట్ ఇండీస్ నుంచి ఒక మంచి ప్రో ప్రాఫిట్ పాస్టర్ గారు వచ్చారు.
ఉగాండా కదా. ఉమ్.
ఆ సందర్భంగా సంఘానికి భోజనం పెట్టాలని మన సంఘం తరఫున నిర్ణయించి అందరం కలిసి భోజనం చేస్తున్నాం.
ఉమ్. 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 సరే,
నేను పచ్చిమిరపకాయలు కోసి ఆ పక్కన పెట్టిన, టమాటా నేనే కోసిన.
మీరే కట్ చేసారా?
తర్వాత ఉల్లిగడ్డలు కూడా
ఆ.
మరి అలా ఆవిడని కూడా చూపి.
నేనే ఇవన్నీ చే కట్ చేసిన.
ఉమ్.
తర్వాత ఇది మా
ఉమ్.
పుదీనా మా
ఆంటీ.
మా తోటలో, లేదు లేదు
ఆవిడ కట్ చేసింది.
ఉమ్.
మా తోటలో పైన టెర్రస్ మీద పెట్టినటువంటి ఈ
ఉమ్. కరివేపాక.
ఒక టీ షర్ట్ అన్నయ్యి,
కరివేపాకు, మంచి కరివేపాకు ఇది.
ఉమ్.
ఒక టీ షర్ట్ అన్నయ్యి.
ఇది చాలా
అంటే అబ్బో.
ఆ, సరే.
వీడియోలు కూడా బాగా
ఏంది కొబ్బరి పొడా? ఉమ్.
ఇటు
అయిందా నిన్న.
ఇవన్నీనా?
అన్నీ.
కోసండు. ఓహో, దీని మీద పెట్టాలంటే ఈ సిలిండర్ కావాలనా?
ఇది పచ్చిమిరపకాయలు ఎందుకు వేసావు పైన?
టేస్ట్ కోసం.
ఇప్పుడు అట్లయితే ఇప్పుడు
ఇప్పుడు ఏం యాడ్ చేసావు దీనిలో?
Taste salt.
ఏంటి ఏంజిల్ ఏం తింటున్నా?
Mysore pak.
Okay bye.
Video.
తీస్తున్నా.
Mysore pak.
మిరియాలు వీటిల్లో ఎక్కడో ఉంటాయి అమ్మ. మిరియాలు కావాలి. అదే అమ్మ బియ్యం, అయ్యే బియ్యం. ఒక స్పూన్ ఇయ్యి. వీడియో పెడతా.
తిప్పు అయిపోయిందా? చూపి అది చూపి ఇంకొక పీస్ కావాలి.
అవేంటి?
సింక్లో పడేయటం.
చికెన్ ఫ్రై అయిపోతుందా?
సాల్ట్.
ఇదిగో కారం ఏవి ఇంకా దీనిలో
పెప్పర్ పౌడర్, పచ్చిమిరపకాయలు చీలికలు,
చేల్చాలి, ఇవి చేల్వాలా?
గరం మసాలా, జీరా పౌడర్.
Meat masala, మీట్ మసాలా కొబ్బరికాయ ఇది ఎక్కువ వచ్చింది.
ఏం మసాలా?
నువ్వు కాదు కావాలి.
నేను కాదు వేసింది, ఆంటీ వేసారు. మిరియాల పొడి ఎప్పుడు వేస్తా మరి? దించబోయే ముందు వేస్తావా?
వేసేయి.
జార్లోనే ఉంది చూడు.
ఏది జారు?
ఇక్కడ ఇంకా అయిపోయినట్టేనా? చికెన్ ఒకటి తీసేనా? ఫ్రై అయింది.
లోపల కుక్కర్ వస్తుంది.
కొంచెం ఉప్పు చల్లు,
ఉప్పా? ఓకే. సాల్ట్ అది
ఉప్పు కొంచెం చల్లు.
ఇదిగోండి.
ఏ కల్లుప్ప
ఆహా,
సాల్ట్
అంటే చల్లు.
చాలే అక్క.
కారం,
కారం సరిపోయింది.
పెప్పర్ పౌడర్, పెప్పర్ ఓన్లీ.
అవి స్నాక్స్ టైప్ తినటానికి పనికొస్తాయి.
వాళ్ళు ఎక్కువ
ఓ
పెప్పరేగా వాడేది.
అవును.
ఇది మటన్ లివర్ ఫ్రై అన్నమాట. ఇది ఉగాండా నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళు ఎవరైనా సరే కారం వేసినవి తినరు. ఇట్లా పెప్పర్ వేసి ఫ్రై చేయాలా. ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇలానే మటన్ అయినా సరే ఇలా పెప్పర్ వేసి ఫ్రై చేస్తాము.
నీ ఫోన్ ఎక్కడ ఉంది?
స్మెల్ అయితే సూపర్ ఉంది అక్క.
పెప్పర్.
స్టవ్ వెలిగియాలా?
పోలీస్ మరి ఇప్పుడు అది లేదా అంటున్నా. ఈ ఇలాంటి పాటు.
ప్రిపరేషన్ చేసి.
చాలు చాలులే, ఆకులు ఎక్కువ, పుదీనా ఎక్కువ వేసినట్టు. అల్లం వెల్లుల్లి.
చిన్న గ్లాసు లేకుండా
చాలా చల్లగా స్ప్రైట్ అయితే తెచ్చారనమాట మా అంకుల్. ఎసరు పోయాలా? కొలమంటావా ఎసరు?
నేను
దీనిలోనా? దీనిలోనా వేయినా? సరిపోతాయా? కట్ చేయాలా? అయిపోయిందా అంకుల్? అయిపోయిందా? ఇస్తారా గ్లాసు? గ్లాస్ ఇస్తారా అంటున్నా. రైస్ కూడా వేసేసామన్నమాట. బగారా రైస్ ఒకటి ఉంది, మటన్ మటన్ కర్రీ ఒకటి ఉంది, పెరుగు ఉంది కదా మనకి ఇంకా చేయాల్సినవి. ఓకే చేద్దాం.
ఎసరు సరిపోయిందా?
ఎనిమిది కిలోలు పది కిలోలు వేసిన పోయేదా? ఇది ఎన్ని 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 ఉడుకుద్ది అది?
ఇదో ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది ఉంటుంది.
పలుకు వాటర్ చల్లుతావా?
చాలు.
వాటర్ చల్లి దానిపైన బరువు పెట్టు.
నీళ్ళు.
సునీతమ్మా, కొంచెం నాకు కొద్దిగా డౌట్గా ఉంది.
డౌట్ డౌట్ ఉందని చెబుతారంటే అసలు.
పలుకు కొంచెం డౌట్గా ఉంది, కొంచెం వాటరు వాటర్ చల్లేసి. రైస్ అయితే మంచిగా వచ్చింది, చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది. కానీ కొంచెం పలుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కొంచెం వాటర్ చల్లు.
పలుకుందా? బియ్యం నీళ్ళు ఎక్కువ లాగినట్టున్నాయి.
చాలే, కొవ్వు ఉంది, కొవ్వు ఉంది.
పచ్చిమిరపకాయలు చేసి ఉన్నాయా?
లేవు.
ఉన్నాయా?
అయిపోయింది.
గంటే
అటు ఇటు దొంగగా టమాటా వేద్దామా? ఇవి కనపడుతున్నాయి దుమ్ములు, దుమ్ములు కనపడుతున్నాయి, అర్థం అయిపోయింది.
ఆహా, కనపడ
మంట తగ్గింది.
పెడతా. వైట్ రైస్, ఇంకా ఇదేమో బగారా, పెరుగు చట్నీ. ఇక్కడేంటక్క ఇది చికెన్ కర్రీ, ఇది దీవా చికెన్ కర్రీ.
Chicken curry.
ఇంకా ఇదేమో మటన్ లివర్ ఫ్రై, ఇదేమో సాంబార్. ఇంకా వంటలన్నీ అయిపోయినాయి అన్నమాట.